నమస్తే తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్ ముందుగా. బ్యాంకుల దోపిడీ, బ్యాంకులలో మోసాలు జరిగే దాని గురించి మీకు ఒకసారి వివరిస్తే మీరు చెప్పండి, మీరు చూడండి, దాన్ని ఫాలో కాండి. మనం ఏదో మెసేజ్ పెడితే దాన్ని నొక్కితే మన డబ్బులు పోతున్నాయని చాలా మంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మనం ముందుగా అలర్ట్ అయితే బాగుంటుంది. నేను ఒక వీడియో పంపిస్తా, మీరు మొత్తం వినండి, మధ్యలో ఆపకండి. దయచేసి దాన్ని కంటిన్యూ చూడండి. నా పేరు KASHETTY KUMAR, KASHETTY KUMAR IMPACT YouTube channel నాది. మీరు ఇటువంటి మోసాలు జరిగే వాటి గురించి డైలీ పొద్దున సాయంత్రం చెప్తా ఉంటా, చూడండి మీరు.
బ్రో, మార్కెట్ లో ఒక స్కామ్ వచ్చింది. దీని గురించి అసలు ఎవరు ఊహించలేకుంటారు. మీ అకౌంట్ లో ఓటీపీ చూపిస్తేనే కాదు, మీ యూపీఐ ఐడి వేసిన గిట్ల ఒక్క పెట్టికే పైసలు ఎగిరిపోతాయి. ఇప్పుడిప్పుడే మార్కెట్ లో ఒక స్కామ్ వచ్చింది, దాని పేరే జంప్ డిపాజిట్ స్కామ్. దీంట్లో బేసిక్ గా ఏమైతుందంటే స్కామర్ ఫస్ట్ మీకు పైసలు వేస్తాడు, 1000, 2000, 5000 అట్లా. అప్పుడు మీరు క్రెడిట్ నోటిఫికేషన్ చూస్తారు, ఈ పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని. అప్పుడు మీరు యాప్ ఓపెన్ చేసి చెక్ చేద్దామని యూపీఐ పిన్ వేస్తారు. అందులో స్కామర్ దానికంటే ముందే విత్డ్రాల్ రిక్వెస్ట్ పెట్టుంటాడు. మీరు ఆ పిన్ వెయ్యంగానే అప్రూవల్ అయిపోతది, మీ అకౌంట్ మొత్తం ఖాళీ అవుతది. దీని నుంచి ఎలా జాగ్రత్త పడాలో చెప్తా, ఈ వీడియోని సేవ్ చేసుకో. ఫస్ట్ మీకు అన్నోన్ సోర్స్ నుంచి నోటిఫికేషన్ వస్తే 15 నుండి 30 నిమిషాల వరకు దాన్ని ఓపెన్ చేయకండి, ఎందుకంటే దీని వల్ల విత్డ్రాల్ రిక్వెస్ట్ రిజెక్ట్ అవుతది. సెకండ్ ఇది, ఎప్పుడైతే మీరు యాప్ ఓపెన్ చేస్తారో ఫస్ట్ టైం దాంట్లో రాంగ్ పిన్ వేయండి. ఒకవేళ ఆ రిక్వెస్ట్ ఉన్న గిట్ల డిలీట్ అయిపోతది. దీని వల్ల మీరు సేఫ్ గా ఉంటారు. అందరికీ తెలిసేలా మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే జర ఫాలో కొట్టండి అప్ప దొరా.